సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ ఆఫీసులో అధికారులు నిర్వహించిన గ్రామసభ రసాభాసగా మారింది. గౌరవెల్లి ప్రాజెక్టు డిస్ట్రిబ్యూషన్ 13L కాలువ భూసేకరణ కోసం అధికారులు గ్రామసభ నిర్వహించారు. కాలువను రీడిజైన్ చేయాలని డిమాండ్ చేస్తూ భూమి కోల్పోతున్న వారు గ్రామసభను బహిష్కరించి ఆందోళన చేపట్టారు. గతంలో నిర్మించిన కాలువలో కొంత భూమి కోల్పోయామని, మళ్లీ ఇప్పుడు 13L కాలువ నిర్మాణం అంటూ భూములు స్వాధీనం చేసుకోవడం సరికాదన్నారు. ఈ కాలువ నిర్మాణంతో రైతులకు ఎలాంటి ఉపయోగము లేదన్నారు.
వెంటనే కట్టింగ్ కాలువను వెంటనే వెంటనే ప్రభుత్వం వెంటనే కాలువ రీడిజైన్ వెంటనే, కాలువకు రీడిజైన్ వెంటనే, కాలువకు రీడిజైన్ వెంటనే, వరద కాలువకు రీడిజైన్ వెంటనే, రైతుల ఐక్యత. రైతు
చాలా డెవలప్ అయింది, టౌన్ పెరిగిపోయింది. ఇప్పుడు దానివలన కూడా వీళ్ళు కూడా ఆలోచించట్లేదు, టౌన్ కూడా డెవలప్మెంట్ అయిపోతుంది, దగ్గర ఊరు దగ్గర నుండి పోతుంది అనేటువంటిది అదొకటి. పోతే చాలా మంది డబుల్ బెడ్రూమ్లలోకి వెళ్ళిపోతుంది, ప్లాట్లు కొనుక్కున్న పేదవారి దగ్గర నుండి పోతుంది. అదంతా కూడా ఏది గమనిస్తలేరు, ఏది చూడకుండా పాతటువంటి డిజైన్ మాత్రమే చూస్తున్నారు. దీనికి ఒకటి ప్రత్యామ్నాయం ఉన్నది, దాన్ని చేయాలనేటువంటిది మేము 2 నెలల నుండి ఒక్కొక్కరికి నిద్ర లేకుండా తిరుగుతున్నాం మేము ఆఫీసుల చుట్టూ వీళ్ళ చుట్టూ. కానీ ఏ మాత్రం వాళ్ళ దగ్గర స్పందన లేదు. కానీ అది చేయాలి. డిజైన్ చేసినట్టయితే ఒక 150 కుటుంబాలు బాగుపడతాయి. వీళ్ళందరినీ కూడా బాధ నుండి విముక్తులను చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటికీ చాలా డెవలప్ అయింది, టౌన్ పెరిగిపోయింది. ఇప్పుడు దాని వలన కూడా వీళ్ళు కూడా ఆలోచించట్లేదు, టౌన్ కూడా.
రైతులు కూడా రీడిజైన్ చేయాలని చెప్పేసి పదే పదే ఒక 10 సార్లు ఇప్పటికే ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లడం జరిగింది, వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. ఆ రీడిజైన్ ద్వారానే రైతులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ రోజున ఆర్డీఓ గారి ముందు మొరబెట్టుకోవడం జరిగింది. అదే రైతులకు కూడా అక్కడ ఉన్న ప్రాంతంలో కూడా 10 గుంటలు 20 గుంటల కన్నా ఎక్కువ లేని పరిస్థితి ఉన్నది. కొన్ని ప్రాంతాల్లో అది 1 గుంట 2 గుంటలు కొనుక్కొని ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉన్నది. అనేక మంది పేదవాళ్ళు రీడిజైన్ చేస్తే తప్పేందని అడుగుతున్న ప్రభుత్వం కేవలం ఒక మొండితనంతో కావాలని చెప్పి ప్రభుత్వం చేస్తున్నట్టు స్పష్టంగా కనబడుతుంది. అక్కడ కూడా ఇవరకు కూడా పాత కాలువ కోట్ల రూపాయలతో కాలువ తీసిన పరిస్థితి ఉన్నది. వందల ఎకరాల భూములు పోయినాయి. ఆ కాలువ ఏం చేస్తున్నారని అడుగుతున్న సందర్భంగా.